సోదరి, ఈరోజు దేవుణ్ణి అడుగు, దేవా ముసుగును తొలగించు దేవా, ఆ బయలుపాటు నాకు ఇవ్వు దేవా, ఆ ప్రత్యక్షత నాకు ఇవ్వు దేవా. ఎస్ లార్డ్, ఆ ప్రత్యక్షతతో నన్ను నింపు ప్రభువా. Thank you Jesus. Hallelujah. Oh praise Lord. Thank you Lord. మిమ్మల్ని మీరు దేవుడికి సమర్పించుకోనండి. ఆ ప్రత్యక్షతను దేవుణ్ణి అడగండి, ఆ బయలుపాటును దేవుణ్ణి అడగండి. Thank you Lord. Hallelujah.
ఏడవ దూత మర్మములన్నిటినీ విప్పును. ఏలియా ఆత్మశక్తితో పరిచర్య చేయును. చివరి సంఘ కాలపు దూతగా ఉండును. పెంతెకోస్తు పునాది పునరుద్ధరించును. హల్లెలూయా,
Praise the Lord.
హల్లెలూయా, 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 హల్లెలూయా. యెహోవా నియమించిన భయంకరమైన దినము రాకమునుపు ఏలియాను పంపెదననిన యెహోవా దేవుని వాగ్దానం. ఏలియాను పంపెదననిన యెహోవా దేవుని వాగ్దానం. గుర్తించుమా సంగమా, గమనించుమా సేవకా.
ప్రతి ఒక్కరు Praise the Lord.
గుర్తించుమా సంగమా, గమనించుమా సేవకా.
Glory.
హల్లెలూయా, హల్లెలూయా,
Hallelujah. Glory.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తండ్రుల హృదయం పిల్లల వైపు త్రిప్పును.
Praise the Lord.
పిల్లల హృదయం తండ్రుల వైపు త్రిప్పును. తండ్రుల హృదయం
పిల్లల వైపు త్రిప్పును,
పిల్లల హృదయం తండ్రుల వైపు పలుకబడిన మాటనే తిరిగి తెచ్చును.
త్రిప్పును. గ్లోరీ.
పెంతెకోస్తు పునాది పునరుద్ధరించును.
పలుకబడిన మాటనే తిరిగి తెచ్చును.
పెంతెకోస్తు పునాది పునరుద్ధరించును. హల్లెలూయా, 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 హల్లెలూయా. యెహోవా నియమించిన భయంకరమైన దినము రాకమునుపు ఏలియాను పంపెదనని
యెహోవా దేవుని వాగ్దానం. ఏలియాను పంపెదనని యెహోవా దేవుని వాగ్దానం.
గుర్తించుమా సంగమా, గమనించుమా సేవకా.
Praise the Lord.
గుర్తించుమా సంగమా,
Glory to Jesus.
గమనించుమా సేవకా.
అవును నా ప్రియమైన సోదరి సోదరుడా, గుర్తించు, దేవుడి వాగ్దానాన్ని గుర్తించు. ఈ కాలంలో నెరవేర్పు జరిగిన లేఖనాలను గుర్తించు. మన కాలంలో యేసు ఏం చేశాడో చూడు. ఆయన ఎప్పుడు వర్తమాన కాలంలో ఉండు దేవుడై ఉన్నాడు. ఆయన భూతకాలంలోనూ భవిష్యత్తు కాలంలోనే కాదు, వర్తమాన కాలంలోనూ ఉండు దేవుడై ఉన్నాడు. ఇప్పుడు మన కాలంలో కూడా ఆయన ఏం చేశాడో చూడు, దాన్ని గమనించు, దాన్ని పట్టుకో, దాన్ని గట్టిగా పట్టుకో సోదరుడా, గట్టిగా పట్టుకో సోదరి. ఇది చివరి దినాలు, సమయము సమీపించినది. జరగవలసిన ప్రవచనాలు జరిగిపోయాయి. మెస్సయ్య పరిచర్య కూడా జరిగిపోయింది. మనిషి కుమారుని పరిచర్య జరిగిపోయింది. తలరాయి వచ్చేసింది. మనం తలరాయి వచ్చిన కాలంలో ఉన్నాము. అవును, కృప కలుగును గాక, కృప కలుగును గాక అని జనులు కేకలు వేయిచుండగా ఆయన తన చేతులతో తలరాయి పెట్టించునని, ఆ పనిని ముగించునని ఆయన వాక్యం సెలవిచ్చినట్లుగా అది జరిగింది. ఆ వాక్యము చెప్పినట్లుగానే అది జరిగింది. ఏలియా పరిచర్యను జరిగింది. ఆ ఏలియా పరిచర్య పెంతెకోస్తు పునాదిని పునరుద్ధరించింది. అలానే తలరాయిని తీసుకొచ్చింది.
ఓ, ఇప్పుడు మనం ఆ కాలంలో ఉన్నాము. తలరాయి ఇప్పుడు మన మధ్యలోనే ఉన్నది. అవును, యేసుక్రీస్తు మన మధ్యలోనే ఉన్నాడు. ఇప్పుడు ఆయన మన మధ్యలోనే ఉన్నాడు. ఖచ్చితంగా ఈరోజు ప్రతి ఒక్కరికి వ్యక్తిగతముగా ఆయన తను తలరాయిగా వాళ్ళకు శిరస్సుగా ఉండాలని ఆశిస్తున్నాడు. వ్యక్తిగతముగా ప్రతి బిడ్డ ఇప్పుడు ఆ తలరాయిని పొందుకోవాలి, ఆ ప్రత్యక్షతను పొందుకోవాలి, ఆ శిరస్సును పొందుకోవాలి. అప్పుడు ఆయన రెండవ రాకడ జరగబోతుంది. అప్పుడు ఆయన శరీరముతో వస్తాడు. ఆయన వచ్చినప్పుడు అప్పుడు మనం మార్పు చెంది వెళ్ళిపోతాము. Thank you Jesus. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, ఓ కృప కలిగిన దేవా, నీకు వందనాలు తండ్రి. ప్రభువా, ఈ మధ్యాహ్నం ఈ వర్తమానము ఎవరు కూడా అపార్థము చేసుకోకుండా అందరికీ ప్రభువా ఈ వర్తమానము అర్థమయ్యే విధముగా నీ బయలుపాటును కలగజేయదేవా. మేము ఏ పరిచర్యలో ఉన్నాము, ఇప్పుడు ఎలాంటి పరిచర్యలో ఉన్నాము, ఆ పరిచర్య యొక్క ఫలితం ఏమిటి, ఆ పరిచర్యను మేము పొందుకొనుట వలన రాబోయే ఫలితం ఏమిటో తెలుసుకునే కృప ప్రతి బిడ్డకు దయచేయి. ప్రతి ఒక్కరు వ్యక్తిగతముగా ఆ పరిచర్యను వాళ్ళు పొందుదురుగాక. ఆ వ్యక్తిగత ప్రత్యక్షతను, ఆ వ్యక్తిగత బయలుపాటును ప్రతి బిడ్డ పొందుకున్నట్లు నువ్వు సాయం చేయదేవా. ఆ తలరాయిని వాళ్ళు పొందుకునే భాగ్యము దయచేయి. ప్రతి ఒక్కరు ప్రభు ఆ తలరాయిని పొందుకునే భాగ్యం దయచేయి. ప్లీజ్ లార్డ్, అందరిలో నువ్వు ఆ కార్యం జరిగించు. నీకు సమర్పిస్తున్నాను. నీవే దీవించమని, ఆశీర్వదించమని నీకు అర్పిస్తూ యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను. ఆమేన్. May God bless you. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఈ సమయం తిరిగి నేను పాస్టర్ గారికి.